ఆయా ఇప్పటిదాకా నా తండ్రి మాతో మీరు మాట్లాడినందుకు నీకు స్తోత్రం యేసయ్య. ఆయా ఇదిగో నా తండ్రి, ఈ బిడ్డలందరినీ మీకు సమర్పిస్తూ ఉన్నాం యేసయ్య. ఆయా మీరు మా వా మీ వాక్యం ద్వారా మీరు మాతో మాట్లాడారు. మాలో ఉన్న లోపాలు అన్నీ సరిచేయడానికి మీరు ఎంతగానో మమ్మల్ని ఇష్టపడుతున్నారు నా తండ్రి. అందుకే మమ్మల్ని క్షణం క్షణం నా తండ్రి క్రమశిక్షణ నడుపుతున్నారు దేవా. అందుని బట్టి నీకు స్తోత్రము. అయా ఇదిగో తండ్రి, అవును యేసయ్య, మరి అన్నయ్య చెప్పిన విధంగా ఆ వాక్యంలో దేవా ఎజ్రా ప్రార్థిస్తూ ఉండగా తండ్రి, నువ్వు సైన్యములకు అధిపతిగా, అయా నువ్వు మా కుటుంబాలకి అధిపతివై ఉన్నావు, ఈ సంఘానికి అధిపతిగా ఉన్నావు నా తండ్రి. అయా కన్నతలైన కథోలిక శ్రీసభని ఏర్పరిచింది నువ్వు తండ్రి. అయా ఈ లెంట్ సీజన్ మొత్తము మేము కరెక్ట్ ఏదో ఒక ఆలోచనతో నా తండ్రి నలభై రోజులు నేను ఉపవాసం చేయాలి అని ఏదో ఒక క్యూరియాసిటీతో, ఒక ఆతృతతో ముందుకు అడిగేస్తాం తండ్రి. ఒక రోజు, రెండు రోజులు, మూడో రోజు నుంచి మాలో చాలామంది కింద పడిపోతూ ఉంటారు. కానీ అలా కాదు నాయన, ఇందాకల వాక్యములో చిత్తశుద్ధితో మేము చేసుటకు నా తండ్రి, నీ మీద విశ్వాసముతో చేయుటకు అయా ఇది మాకు శక్తి సరిపోదు నాయన. అయా ఇదిగో తండ్రి, మాటలకి, చేతులకి, మా పంచేంద్రియాలకి మేము ఉపవాసం ఉండాలంటే అయా ఇదిగో తండ్రి ఎవరి మీద కూడా మేము భారం వేయకుండా, కాడిని మోపకుండా నాయన, అయా నీ కారి నీ కాడిని నువ్వు మమ్మల్ని ఎత్తుకోమన్నావు. ఈ బరువు తేలికైనది, సులువైనది అంటున్నావు. అయా అదేంటో కూడా మాకు ఇంకా అర్థం కావట్లేదు. కానీ అయా మీ యొక్క కుటుంబ జీవితంలో ఎవరి మీదో మోపేదానికంటే ముందుగా, బయట వాళ్ళ మీద మోపేదానికంటే ముందుగా అయ్యా అయా ఇదిగో తండ్రి మా కుటుంబ సభ్యుల మీద మోపకుండా ఉండే కృపను దయచేయండి. అయా తిట్టినా కొట్టినా ఏదైనా అన్నా ఒక మాట అన్నా తండ్రి పడే మంచి హృదయాన్ని మా అందరికీ దయచేయి. ఇది చాలు నాయన ఈ జీవితానికి. ఇది మేము ఎక్సర్సైజ్ చేస్తే పరిశుద్ధాత్ముడి యొక్క కృప చొప్పున ఇది మేము అలవాటు చేసుకుంటే మా నోటిని మీ అదుపులో ఉంచుకోయా అని మేము అడిగితే చాలు నా తండ్రి ప్రతిరోజు ఈ ఉపవాస ప్రార్థనలు అంతే నాయన. అయా నీ గ్రేస్, నీ కృప చొప్పున ఈ బిడ్డలందరినీ ఈ సమయంలో పిలుచుకొని ఉన్నావు తండ్రి. కానీ మాలో ఎంతమంది మీ నా తండ్రి అయ్యా ఇదిగో తండ్రి ఐగుప్తు దేశం నుంచి ఏ విధంగా అయితే బిడ్డలందరూ వచ్చారు, ఆరు లక్షల మంది కనానుకి వెళ్ళేటప్పుడు ఇద్దరే వెళ్ళి ఉన్నారు. అదేవిధంగా ఈ ఉపవాసం నలభై రోజులు కాదు నా తండ్రి, అయ్యా ఇది ప్రతి క్షణము కూడా నీతో ఒక పాదయాత్రే. అయ్యా ఇది మేము గుర్తుపెట్టుకొని దయచేసి మమ్మల్ని, మా శరీరాలను, మైండ్ అండ్ సోల్ అండ్ బాడీని నీ ఆధీనంలో ఉంచుకో తండ్రి దయచేసి యేసయ్యా. అయ్యా ఎన్నోసార్లు నేను అనుకున్నాను కానీ పడిపోయాను తండ్రి. నీ బిడ్డలందరమైన మేము కూడా అనుకుంటూ ఉన్నాము తండ్రి, ఇగో ఇదా చేయాలి ఇలా. ఇప్పుడు ఆ అన్నయ్య వాక్యం చెప్తూ ఉన్నప్పుడు ఇది నేను చేయాలి, తప్పకుండా చేయాలని మేము అనుకుంటాం. కానీ అది క్రియారూపకంలోకి వచ్చేసరికి చాలా మటుకు ఇంపాసిబుల్గా కనబడుతుంటుంది తండ్రి. కానీ మేము మా శక్తి పైన ఆధారపడకుండా మీ శక్తిపై ఆధారపడే కృపను దయచేయండి. సిరాపుత్రుడైన యేసు జ్ఞాన గ్రంథం పదిహేడవ అధ్యాయము మూడవ వచనములో దేవుడు నరులను తనను పోలిన వారినిగా చేసి వారికి తన శక్తి ఒసగెను. ఆమేన్, హల్లెలూయా. In the mighty name of Jesus, Lord, I am claiming this promise on everyone, Lord, to fulfill this forty days Lent season, Lord, in a worthy manner.
యోగ్యకరముగా మేము చేయుటకు మాకు శక్తి లేదు నాయన, నీకు తెలుసు. అబద్ధములు అబద్ధములు ఆడుతున్నామయ్యా, నీకు తెలుసు. పాపపు క్రియలలో చిక్కుకుపోయి ఉన్నాము తండ్రి, నీకు తెలుసు. మా శరీర వాంఛల పైన మేము ఉన్నాము తండ్రి, నీకు తెలుసు. సమస్తము నీకు ఎరికే నాయన. దయచేసిన తండ్రి ఈ వాక్యాన్ని వినడమే మేము ఆత్మ వంచన చేసుకోకుండా అయా విన్నదాన్ని పాటించే ఆత్మ శక్తితో ప్రతి ఒక్కరము ఏసు రక్తములో కడగబడునుగాక తండ్రి. అపోస్తుల కార్యము ఒకటవ అధ్యాయము ఎనిమిదవ వచనము, పరిశుద్ధాత్మ మీ పైకి వచ్చినప్పుడు మీరు శక్తిని పొందుకుందరు అంటున్నావు. ఆమేన్, హల్లెలూయా. In the mighty name of Jesus Lord, I am claiming this promise and every one Lord. తండ్రి ఈ యొక్క యోగ్యకరమైన ఈ యొక్క లెంట్ సీజన్ అని తండ్రి, ఎన్నో లెంట్ సీజన్లు వెళ్ళిపోయాయి నాయన. అయ్యా ఇది చివరిదేమో ఆఖరిదేమో, మేము ఎలా ఉంటామో మాకు తెలీదు నా తండ్రి. దయచేసి కరుణ చూపించు నా యేసయ్యా, మా పైన మీ కరుణను చూపించు అయ్యా, మమ్మల్ని మన్నించు, మమ్మల్ని క్షమించు, నీ కృపకి అర్హులుగా దేవా మమ్మల్ని నిలబెట్టుకుని ఆయన దయచేసి. అయ్యా రెండో కొరింథీ పన్నెండు తొమ్మిదిలో నువ్వు అన్నావు, నా కృప నీకు చాలును, నీ బలహీనత సమయమందు నా శక్తి పరిపూర్ణమగుచున్నది అంటున్నావు తండ్రి. ఆమేన్, హల్లెలూయా. అయ్యా మేము బలహీనులము నాయనా. మరి బిడ్డలు ఎంతమంది ఉపవాసాలు చేస్తున్నారు నాకైతే తెలియదు నా తండ్రి, శారీరకమైన ఉపవాసం, తిండి తినకుండా. కానీ దానితో పాటు ఇప్పుడు వాక్యంలో మీరు చెప్పిన విధంగా నాయన మా నోటి మాటలకు, మా క్రియలకు, పరుల పట్ల మేము చూపించే ప్రతి క్రియకు నా తండ్రి అయా ఉపవాసాన్ని జ జత చేయండి నాయన. అయ్యా దయచేసి మాకు శక్తినివ్వు, మాకు శక్తిని చాలు తండ్రి. అయ్యా అంతే దేవా. అయ్యా అదేవిధంగా మేమందరం కూడా అన్నయ్య చెప్పినట్లుగా డాంబికులుగా ఎవరెవరికో నా తండ్రి ఉపవాసం చేస్తున్నామని చెప్పుకోకుండా నా తండ్రి హిడెన్ గా దాచి పెట్టుకునే కృపను దయచేయండి యేసయ్య. మేము మంచి కార్యాలు చేస్తున్నామా చేతితో, మరి ఇంకేమైనా చేస్తూ ఉన్నామా, అన ఆ యొక్క దాన ధర్మాలు చేస్తున్నామా, ఇంక ఏది చేసినా అయ్యా అయ్యా అది దాచి పెట్టుకొని నీ ముందు మాత్రమే మేము చేసే కృపను దయచేయండి. మా గ్రూప్లో ఏ ఒక్కరు కూడా నా తండ్రి నేను ఇది చేస్తున్నాను, నేను ఇది చేస్తున్నాను చెప్పుకోకుండా ఉండే కృపను దయచేయి. ఇది ఫస్ట్ టెంప్టేషన్ తండ్రి, ఇది ఘోరమైన శోధన యేసయ్య. నేను ఇది చేస్తున్నాను వారికి తెలియాలి. దయచేసి అయ్యా మేమందరం అలాగ ఉండకుండా, ఒకవేళ తల్లులు ఉన్నారేమో, వాళ్ళు ఉపవాసం చేయాలని ఆశపడుతున్నారేమో, అయా బిడ్డలందరికీ శక్తినివ్వయ్యా. అదేవిధంగా నా కుటుంబ సభ్యులు నీకు సమర్పిస్తున్నాను, ఈ కుటుంబ సభ్యులు మీకు సమర్పిస్తున్నాను, వీరందరి కుటుంబ సభ్యులు మీకు సమర్పిస్తున్నాను. అయా మా యొక్క కుటుంబ సభ్యులందరితో పాటు ఈ ఆధ్యాత్మికమైన బృందంలో ఉన్న వారి కుటుంబ సభ్యులు మీకు సమర్పిస్తున్నాను. దయచేసిన తండ్రి మీకు ఏ విధంగా ఉంటే మేము మమ్మల్ని మీరు ఇష్టపడతారు. ఈరోజు వాక్యం చెప్పిన విధంగా ఏం చేయాలో ఉపవాసము తండ్రి, మాకు జ్ఞానము లేదు, బుద్ధి లేదు, వివేకము లేదు, విచక్షణ లేదు నా తండ్రి. ఏంటో ఎక్కడ ఏం మాట్లాడాలో ఎలా చేయాలో మాకు తెలీదు నాయన. దయచేసి Lord take us in your control, Holy Spirit take us in your control. పరిశుద్ధాత్మ దేవా మీ ఆధీనంలోకి మనం మమ్మల్ని తీసుకో అయ్యా.
మిమ్మల్ని పిలవడం మర్చిపోతామేమో తండ్రి. దయచేసి మమ్మల్ని గుర్తుపెట్టుకోనా తండ్రి. అయా పాపంలో పడకుండా ఉండటానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నాం, కానీ కోల్పోతూ ఉన్నామయ్యా మమ్మల్ని మేము. దయచేసి యేసయ్యా అయా ఇదిగో తండ్రి, మమ్మల్ని మేము పరిత్యజించుకొని నిన్ను నీ వైపు చూసే కృపను దయచి, నీ అడుగు బాట నడిచే కృపను దయచండి. అన్నయ్య ద్వారా నువ్వు మాట్లాడిన గొప్ప వాక్యము తండ్రి, ఇదిగో మీరు ఇలా కనబడతారంటున్నావు తండ్రి. Lord please remove everything whatever is negative in us Lord. నీకు అయిష్టమైనది ఏముందో తీసేయ్యా మా దగ్గర నుంచి బలవంతంగా ఆయన తండ్రి. అయా కొట్టు తిట్టు కానీ అయ్యా మమ్మల్ని విడిచిపెట్టకు నాయన. దయచేసి మా దగ్గర నుంచి తీసేయినా, మేము తీయలేకపోతూ ఉన్నాం వాటిని. దయచేసి తీసేసి నాయన నీ బిడ్డలుగా సాక్షులుగా అయ్యా అనేకులకి ఆశీర్వాదకరంగా మమ్మల్ని నిలబెడతా అన్నావు తండ్రి. అయ్యా అలా నిలబడాలంటే నా తండ్రి విధేయత కలిగిన ఆత్మ మా అందరికీ దయచేయండి. మీరేం చెప్తున్నారో మేము వినాలి అయ్యా. మా అందరికీ నాయన ఈ రోజు విన్న వాక్యాన్ని బట్టి మీకే సమస్త ఘనత మహిమ ప్రభావములు చెల్లిస్తూ అయా వాక్యాన్ని చెప్పిన అన్నయ్య దేవా అయా ఇంకను ఇంకను నా తండ్రి దీవించండి దేవా. అనేకులకి ఆశీర్వాదకరంగా బిడ్డలు లేవనెత్తండి నా తండ్రి. అయా అదే విధంగా నా తండ్రి నిర్మల అక్కను, జ్యోతి అక్కను నా తండ్రి, సృజనన్నను, జోసఫ్ అన్నను అయ్యా దయచేసి జోసఫ్ అన్నను ఒక్కసారి చూడయ్యా. అయా అయా బిడ్డకి శక్తినివ్వయ్యా. అయా ఇదిగో తండ్రి బిడ్డ నా తండ్రి నీ చిత్తానుసారంగా నా తండ్రి పిలువు నా తండ్రి. ఇంకా ఏం చేయాలో నీ చిత్తం ఏముందో అది చేయడానికి ఆ బిడ్డకి శక్తిని దయచేయండి అయా. ఇదిగో తండ్రి అదే విధంగా నన్ను నీకు సమర్పించుకుంటున్నాను. జాయిన్ అయిన బిడ్డలతో పాటు ఏ బిడ్డలైతే ఇంకా ఇద్దరు నా తండ్రి, మరి ఇద్దరిలో ఒకరు చెప్పి ఉన్నారు తండ్రి, ఇంకొకరు వాక్య పరిచర్యకి ముందుకు రావట్లేదు నాయన. నువ్వు మాట్లాడు తండ్రి, లేదంటే నాకన్నా నేమ్ రివీల్ చేయన తండ్రి. Lord if you reveal to me maybe I can able to speak by the inspiration of the Holy Spirit. పరిశుద్ధాత్మ కృప చొప్పున మాట్లాడడానికి సాహసం చేస్తాను నా తండ్రి. కానీ యేసయ్య బిడ్డలకి ధైర్యం కలిగిన ఆత్మను దయచేయండి అయ్యా. మా అందరికీ ఆ ఆత్మ కావాలి. అదేవిధంగా ఇప్పుడు జాయిన్ అయిన ఇరవై మూడు మందిలోనైనా ఒక్కొక్కరము ఒక్కొక్క ప్యారిష్కి సంబంధించిన వాళ్ళము. ఒక్క బిడ్డ ఒక్కరము మనం మారితే ఈ లెంట్ సీజన్లో మనల్ని మన ప్రవర్తనని చూస్తున్న ఇరవై మూడు ప్యారిష్లు మారుతాయి. అంటే అక్కడికి వస్తున్న బిడ్డలు మారుతారు. వస్త్రధారణ, ఉపవాసం దేనికి? ప్రతి ఆలోచనకి, ప్రతి వ్యామోహానికి, ప్రతి మాటకి, ప్రతి చేతలకి, ప్రతి క్రియలకి, what ever you do, నీ ఆలోచన పూర్వకంగా నువ్వు ఏదైతే చేయాలని ఆశపడుతూ ఉన్నావో దాన్ని త్యజించడమే దేవుడికి కావాలి. కాబట్టి ఈ రోజు వాక్యం మొత్తం అదే చెప్తున్నాడండి దేవుడు. దేవుడికి ఇష్టమైంది మనం చేయాలి, మనకు మనకి ఇష్టమైంది కాదు. దయచేసి ఈ చీరలు, ఈ బ్లౌజులు, ఈ యొక్క శారీస్, లేకపోతే డ్రెస్సులు, పట్టు వస్త్రాలు అవి ఏవైనా వేసుకోండి, ధరించండి, కానీ దేవుడికి మహిమకరంగా ఉండండి. దయచేసి మనం అందరం ఉండాలండి, మనం అందరం నాతో సహా, నేనే పెద్ద ఇది కాదు. కాబట్టి దయచేసి పాపాత్ముడు, ఇగో పౌలు గారు అంటున్నాడు, నేను పాపాత్ముడు ప్రథముడను అంటున్నాడు. ఇంకా మన బరి బ్రతుకు ఎలాంటిది, మన పరిస్థితి ఎలాంటిది దయచేసి ఆలోచించండి. ఈ లెంట్ సీజన్ నలభై రోజులు పోతే రాదు. ఈ జీవితంలో మనం ఏం కోల్పోతున్నామో మనకు అర్థం కావట్లేదు. అయ్యేలోపు మన జీవితాన్ని కోల్పోతాం.
దయచేసి దేవుడు అంటూ ఉన్నాడు ఆనాడు ఏ విధంగా అయితే ఇదిగో ఆ యొక్క మన అపోస్తులతో శిష్యులతో అండి ఒక మాట అన్నాడు, పరిశుద్ధాత్మ దేవుడు గుర్తు చేస్తున్నాడు. ఇప్పుడు వాళ్ళు ఉపవాసం ఉండాల్సిన అవసరం లేదు, పెళ్లి కుమారుడు దూరంగా వెళ్ళిపోయినప్పుడు ఉపవాసం చేస్తారు అని. ఇప్పుడు మన దగ్గర దేవుడు లేడు, మన లో మనతో కాదు మనలో ఉన్నాడు దేవుడు యేసయ్య. కానీ ఉపవాసం చేయాలి మనము. దేవుడు రానున్నాడు, ఇది మన విశ్వాసము కాబట్టి ఉపవాసం చేయాలి. అనకండి శారీరక విశ్వాసం నేను ఆ యొక్క ఉపవాసం చేయనండి, నా మాటలకి నా చేతులకి నేను చేస్తానండి. నో, శారీరకంగా కూడా ఉపవాసం చేయడం చాలా ముఖ్యము. ఎందుకు? సాతానుని జయించడానికి. ఈ శరీరానికి ఇదిగో ఈ సాతాను, ఈ శరీరం ఏంటంటే సాతానే అండి. ఎందుకు? ఈ our body is a temple of God, దేవుడి యొక్క దేవాలయం ఈ యొక్క శరీరం. కానీ అదేవిధంగా దేవుడికి దాసోహమైన ఈ శరీరము ఒకవేళ విధేయత చూపించకపోతే ఈ దేహము సాతానికి దాసోహం అవుతూ ఉంది. పాపపు క్రియల ద్వారా చేతులు, కాళ్ళు, మాటలు, చూపులు, క్రియలు, చర్మము, lust, whatever it is, అదంతా ఆలోచన మొత్తము శరీరం నుండే వస్తున్నాయి, హృదయం నుండే వస్తున్నాయి, ఆలోచన నుండే వస్తున్నాయి. కాబట్టి నలగొట్టబడాలి, విరక్కొట్టబడాలి, త్రుంచబడాలి. దేవుడు చెప్తూ ఉన్నాడు, ఇదిగో దివ్య బలిపీఠం మీద మనకు కనబడుతున్నాడు మనం యేసయ్య. అయా మేము మీ బిడ్డలము, నువ్వు ఎన్నుకున్న బిడ్డలము నాయన, దయచేసి మాకు శక్తినివ్వు నా తండ్రి. చెప్పడానికి బాగానే ఉంది నా తండ్రి, కానీ చేయడానికి అతి కష్టంగా ఉంటుంది. సింపుల్గా ఉండదండి. అన్నయ్య చెప్పాడు కదా ఇందాక వాక్యం, సింపుల్గా ఉండదు. కానీ పరిశుద్ధాత్మ దేవుడు ఉంటే సింపుల్ అయిపోతుంది, ఏం కాదు, don't worry. పరిశుద్ధాత్మ దేవా నా మీదికి దిగిరండి, పరిశుద్ధాత్మ దేవా మా కుటుంబాల మీదకి వేంచేసి రండి, పరిశుద్ధాత్మ దేవా ఈ రోజు ఉపవాసం చేసే కృపను దాయిచ్చేయండి, పరిశుద్ధాత్మ దేవా నా బిడ్డలకి జ్ఞానాన్ని దాయిచ్చేయండి, పరిశుద్ధాత్మ దేవా నా భర్తని మీ ఆధీనంలోకి తీసుకోండి, పరిశుద్ధాత్మ దేవా ఇంటిని అభిషేకించండి, పరిశుద్ధాత్మ దేవా నీ చిత్తానుసారంగా జీవించడానికి మమ్మల్ని క్షమించి దినము దినము మేము మాలో చచ్చిపోతూ మీలో జీవించే కృపను మా అందరికీ దాయిచ్చేయమని అయ్యా ఇదిగో తన నీ బిడ్డలందరినీ నీకు మరొక్కసారి సబ్మిట్ చేస్తూ అయ్యా వాక్యము ముప్పదింతలుగా, అరవదింతలుగా, నూరింతలుగా ఈ సాతానుడు మాలో ఎవరైతే ఉన్నారో ఎత్తుకుపోకుండా నా తండ్రి వారిని బంధించిన తండ్రి, I'm casting out in the mighty name of Jesus Lord, to the feet of Jesus Lord. తండ్రి ఇదిగో తండ్రి నీ పరిశుద్ధమైన బాధల దగ్గర ఆ సాతాను కొట్టబడును గాక నా తండ్రి, విరక్కొట్టబడును గాక యేసయ్య. అయ్యా ఇదిగో తండ్రి మా మీదకి తిరగబడకుండా నా తండ్రి నీ యొక్క రక్తపు కోటలో, రక్తపు శిబిరంలో అగ్ని కాంచననైనా మమ్మల్ని మా కుటుంబాన్ని స ఎల్లవెల్లలా దేవ సంరక్షిస్తున్నందుకు మీకే సమస్త ఘనత మహిమ ప్రభావములు చెల్లిస్తూ అయా చివరిగా మా అత్తమ్మని మీకు సమర్పిస్తున్నాను అయ్యా. అయా తను మరి బిడ్డ మరి ఆ యొక్క షుగర్తో నా తండ్రి ఫ్లక్చువేట్ అవుతుంది నా తండ్రి, దయచేసి క్షమించునైనా మమ్మల్ని దీవించు తండ్రి. మరియ తల్లి మా కోసం ప్రార్థించమ్మా. అదేవిధంగా ఆ వర్జీనా ఆంటీ హాస్పిటల్లో ఉన్నారండి, జ్యోతి అక్క వాళ్ళ మదర్, దయచేసి తనకి మోషన్స్ I mean రావట్లేవు, క్లియర్గా లేదు, ఆ యొక్క టాయిలెట్ కూడా రావట్లేదంట. సో దయచేసి ప్లీజ్ ప్రేయర్ చేయండి, ఎందుకంటే ఆ తల్లి కూడా ఆల్మోస్ట్ మన గ్రూప్లో ఉన్న తల్లులతో తల్లుల కంటే చాలా పెద్దది కాబట్టి అయ్యా ఆ ఆంటీని మీకు సమర్పిస్తున్నాము. అదేవిధంగా మరి పోప్ ఫ్రాన్సిస్ గారు రిలీజ్ అయ్యారు, డిశ్చార్జ్ అయ్యారు, సారీ డిశ్చార్జ్ అయ్యారు హాస్పిటల్ నుంచి అని మరి కొన్ని మెసేజ్లు వస్తున్నాయి తండ్రి. అది నిజమైంటేనా తండ్రి అయా మీకే సమస్త ఘనత మహిమ ప్రభావములు చెల్లిస్తూ బిడ్డలందరూ ప్రార్థించిన ప్రతి ఒక్క బిడ్డ మీదకి నాయన నీ కృపా వస్త్రమును అయా నీ కృపా వస్త్రముతో మమ్మల్ని కప్పి కాచి కాపాడుతానని విశ్వసిస్తూ రేపు మళ్ళీ మేము ఉదయం మూడు గంటలకు లేచి అయా నీ చిత్తమైతే శక్తివంతముగా మొదటి రోజును మొదలు పెట్టుటకు మా శక్తి పైన మేము ఆధారపడలేము నాయన, నీ శక్తితో మమ్మల్ని నడిపింపు. గుడ్డి వాళ్ళము తండ్రి, అందులోము తండ్రి అయా దయచేసి మమ్మల్ని నడిపించు నాయన. చిన్న పిల్లల వలె నీ పైన ఆధారపడే కృపను మా అందరికీ దయచేయమని యేసు అతి పరిశుద్ధమైన నామములో, ఉన్నతమైన నామములో, ఘనమైన నామములో అమ్మ మరియ తల్లి వ్యాకుల మాత మధ్యవర్తిత్వ ప్రార్థన ద్వారా, పునీత అంతోని వారి మధ్యవర్తిత్వ ప్రార్థన ద్వారా మా మనసులో ఉన్న ప్రతి మనవిని కూడా మీరు ఆలకించినారని విశ్వసిస్తూ యేసు అతి పరిశుద్ధమైన నామములో, ఉన్నతమైన నామములో, ఘనమైన నామములో అడిగి పొందుకుంటున్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్, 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 ఆమేన్.
ఆమేన్. ఆమేన్. ఆమేన్.